కొన్ని లక్షల కోట్ల పెట్టుబడి దిశగా ప్రతి జిల్లాలో వ్యవసాయంతో పాటు ఆధునికంగా పరిశ్రమలు తీసుకొచ్చి జిల్లాలను డీసెంట్రలైజ్ చేసి డెవలప్మెంట్లో పరుగులు పెట్టించే విధంగా అభివృద్ధిని, సంక్షేమాన్ని జోడేడ్ల బందులాగా తీసుకునే ప్రయత్నం ఈ కుటుంబ ప్రభుత్వం చేస్తాం. కనీసం వైఎస్ఆర్సీపీ పార్టీలో బడ్జెట్ని విశ్లేషించడానికి ఈ చిత్తూరు పట్టణంలో ఒక్క వ్యక్తి కూడా ముందుకు రాలేదు. అంటే బడ్జెట్ మీకు అర్థం కాక రాలేదో, బడ్జెట్ గురించి మాట్లాడితే ఎక్కడ మీ పార్టీ అబాస్ పాలవుతుందని మీరు రాలేదో, బడ్జెట్ గురించి మాట్లాడితే మీ బొక్కలు ఎక్కడ బయటపడతాయో, మీ ఆర్థిక అపరిపక్వత ఎక్కడ బయటపడుతుందో, మీ రాజకీయ శూన్యత ఎక్కడ బయటపడుతుందో అని చెప్పి మీరు బయటికి రావట్లేదా? లేకపోతే బడ్జెట్ మీద బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము మళ్ళీ ప్రశ్నిస్తా ఉన్నాం. చిత్తూరు అభివృద్ధి మీద గతంలో ప్రశ్న ప్రశ్నించాం, ఇప్పుడు బడ్జెట్ అభివృద్ధి ప్రశ్నిస్తున్నాం. మీరు ఏ పాయింట్కి వస్తారో రండి, దయచేసి బడ్జెట్ మీద మీరు చేసేటువంటి ప్రసంగాన్ని అంటే కూడా వినటానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. ఈ బడ్జెట్ ప్రజా ప్రజా ఆమోద్యంగా ఆమోద్య ఆమోద్యంగా లేదని, లేకపోతే ఈ బడ్జెట్ ప్రజా వ్యతిరేకంగా ఉందని, లేకపోతే ఈ బడ్జెట్ వల్ల రాష్ట్రానికి ఒరిగింది ఏమీ లేదని మీరు నిరూపిస్తే ఎక్కడైనా సరే జిల్లాల వారీగా మా నాయకులు, మా ఎమ్మెల్యేలు చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ పార్టీ వ్యవసాయ రంగంలో కానీ, జలవనరుల రంగంలో కానీ, లేకపోతే కార్మికులకు కానీ, ఉద్యోగులకు కానీ, రైతులకు కానీ, పెన్షన్దారులకు కానీ, సంక్షేమంలో కానీ, ఉద్యోగాల కల్పనలో కానీ, లేకపోతే నిరుద్యోగ వృత్తిలో కానీ, లేకపోతే అమ్మఒడి తల్లికి వందనం కొంత కంపారిజన్ కానీ, లేకపోతే నాడు నేడు మీద వాళ్ళు చేసింది ఏందో, పాఠశాల మీద మేము చేయదలిచింది ఏందో, ఈ తొమ్మిది నెలలు మేము చేయాలనుకున్న ప్రణాళిక ఏందో, దేని మీద సిద్ధంగా ఉంటారో చర్చకు రావాలని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. జిల్లాల వారీగా చర్చలు పెట్టుకుందాం. జిల్లా ఇంకా డెప్త్గా పోయి జిల్లాలో అప్ప ఈ తొమ్మిది నెలలు జరిగిన కేటాయింపుల్లో నియోజకవర్గాల వారి కూడా మాట్లాడుకుందాం అంటే మాట్లాడుకుందాం. ఈ ఈ చిత్తూరు పట్టణంలో కానీ, లేకపోతే చిత్తూరు నియోజకవర్గంలో కానీ, లేకపోతే చిత్తూరు జిల్లాకి ఉమ్మడి జిల్లాకు సంబంధించి కేటాయింపుల్లో కానీ, ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి కానీ, నియోజకవర్గాల వారీగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు చిత్తూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే బడ్జెట్ మీద ప్రసంగానికో, లేకపోతే బడ్జెట్ మీద ఉన్నటువంటి వాళ్ళకు ఉన్న డౌట్స్ క్లియర్ చేయడానికో, బడ్జెట్ మీద వాళ్ళకు ఉన్నటువంటి అవగాహన లేమిని కప్పిపుచ్చుకోవడానికో ముందుకు రావాలనుకుంటే ఆ డౌట్స్ నివృత్తి చేయడం కూడా అధికార పార్టీ తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున మేము సిద్ధంగా ఉన్నాం. అధికార ప్రతినిధులుగా మీరు వచ్చి ఏమైనా చెప్పదలుచుకుంటే బడ్జెట్కి దయచేసి వచ్చి చెప్పాల్సిందిగా విన్నవించుకుంటున్నాం. ఇంతకంటే మించి బడ్జెట్ మీద అవాకులు చవాకులు పేలితే ప్రజాక్షేత్రంలో ఇప్పటికే పదకొండు సీట్లతో అబాస్పాలైంది మీ ప్రతిష్ట. ఇంతకింత దిగజారకుండా ఈ బడ్జెట్ని ఆవకలింపు చేసుకొని, ఈ బడ్జెట్ని అవగతం చేసుకొని, బడ్జెట్ మీద కొంచెం మంచి సూత్రాలను ప్రజలకు కూడా చెప్పి మీ కూడా అభివృద్ధికి సలహాలు ఇచ్చి తోడ్పాటు జరిగితే ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని క్షమించే అవకాశం ఉంటుంది. కానీ ఊరికి అవాకులు అవాకులు పేలితే పేలితే వచ్చే ఉపయోగం కూడా ఏమి లేదని తెలియజేసుకుంటున్నాం. Thank you. YSRCP party నాయకులు మనం మాట్లాడితే ఏమన్నారంటే, దశల వారీగా మేము పథకాలని ఒక్కొక్కటిని ఒక్కొక్కటి తీసుకుని, అంటే మేము కొంత రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి బాటలు నడుపుతూ ఆర్థికంగా కొంత పరిపుష్టిగా ఉన్న రాష్ట్రం వీళ్ళకి అందిస్తే వీళ్ళు పథకాలు ఎట్లా ఇచ్చారు? ఈ రాష్ట్రానికి దగ్గర దగ్గర పది లక్షల కోట్ల అప్పులతో అప్పులు కుప్పగా మార్చేసి మాకు ఇచ్చినప్పుడు మేము దశల వారీగా పథకాలు ఇవ్వట్లేదని చెప్పి చెప్తా ఉన్నారు, ఇస్తున్నామని చెప్తున్నారు. మీరేం చేశారు? రెండు వేల పంతొమ్మిది జూన్లో అధికారంలోకి వస్తే మీరు అమ్మఒడి ఇచ్చింది జనవరి రెండు వేల ఇరవై రెండులో ఇరవైలో, మీరు రైతు భరోసా ఇచ్చింది రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో, మీరు వసతి దీవెన ప్రారంభించింది రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో, మీరు సున్నా వడ్డీ రుణాలు ప్రారంభించింది రెండు వేల ఇరవై ఏప్రిల్లో, మత్స్యకార భరోసా ప్రారంభించింది రెండు వేల పంతొమ్మిది నవంబర్లో, నేతన్న నేస్తం ప్రారంభించింది రెండు వేల తొమ్మిది పంతొమ్మిది డిసెంబర్లో. అంటే మీరు రెండు వేల పంతొమ్మిది జూన్లోకి వస్తే మీరు దగ్గర దగ్గర ఆరు నెలలు తీసుకున్నారు ప్రతి పథకం ప్రారంభించడానికి యావరేజ్గా. మేమేదో మీరు అప్పులు గొప్పగా మార్చేసినటువంటి రాష్ట్రాన్ని మేము మీరు కట్టిన అప్పులు చెల్లిస్తూ పథకాలను ఒక ప్రవేశపెడుతూ మూడు లక్షల కోట్ల బడ్జెట్ని ప్రవేశపెడుతూ ఉద్యోగాలు కల్పన చేస్తూ పరిశ్రమలు తీసుకొస్తూ దావోస్ లాంటి వేదికల్లో ఆంధ్రప్రదేశ్ మళ్ళీ రాజకీయ యవనిక మీద, పారిశ్రామిక యవనిక మీద ముందంజలో ఉండాలన్న ప్రయత్నంలో భాగంగా మేము, మా ముఖ్యమంత్రి, మా మంత్రులు అందరూ కూడా, కూటమి ప్రభుత్వంలో వ్యక్తులందరూ కూడా వెళ్ళి కష్టపడి పరిశ్రమలు తీసుకొస్తా ఉంటే మీరు అవాకులు చవాకులు వెళ్తున్నారు. మీరు ఏదో రెండు వేల పంతొమ్మిది జూన్లో అధికారంలో రాగానే రెండు వేల పంతొమ్మిది జూలై నుంచి మొత్తం పథకాలు ఆరంభించేసేట్టు మాట్లాడుతూ ఉన్నారు. మేము బాగా ఇచ్చిన రాష్ట్రాన్ని కూడా మీరు అప్పులు కుప్పగా చేసి చేసిస్తేనే మేము ఇంత కష్టపడి పథకాలు తీసుకొస్తాం. మీరు వెంటనే పథకాలు ఇచ్చినట్టు మాట్లాడతారండి. మన విజయేంద్ర గారు మాట్లాడుతూ పెద్ద ఇట్లా లెక్కలు చూపించారు, పేపర్ పేపర్లు చూపించి లెక్కలు చూపించి ఇదిగో మీరు బస్సులు వేశారు, మీరు బస్సులు ఇస్తామన్నారు, అది ఇస్తామన్నారు, ఇస్తామన్నారు. ఒక్కొక్కటిగా మేము కట్టుబడున్నామని అసెంబ్లీ సాక్షిగా ప్రమా ప్రకటన చేస్తూ మేము ఒక్కొక్క పథకం ఇస్తుంటే కూడా మీరేమో ఏది పట్టనట్టు మేము రెండు వేల పంతొమ్మిది జనవరిలో అధికారంలోకి రాగానే మరుసటి రోజు నెల నుంచే మేము అన్ని ఇస్తామని మాట్లాడేది. ఇదిగో మీరు ఇచ్చింది మీ పథకాలని కూడా చూస్తే రెండు వేల ఇరవై ఇరవైలో ఇచ్చిన పథకాలు కూడా ఉన్నాయి. సో మీరు ఏం ఏం మాట్లాడ మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. మీరు పథకాలు ఎప్పుడు ఇచ్చారు, మేము పథకాలు ఎప్పుడు ఇస్తున్నాం, మీరు ఇచ్చినప్పుడు ఆర్థిక స్తోమత ఎంత, మేము ఇచ్చినప్పుడు ఈ ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని ఎంత నాశనం చేశారో తెలుసుకొని మాట్లాడండి.